సాధారణంగా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు తెర వెనక విషయాల గురించి ఎక్కువ మాట్లాడరు. కానీ Justice N.V Ramana గారు మాట్లాడారు తాజాగా. వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్నాతకోత్సవం జరిగింది అమరావతిలో. ఆయన చీఫ్ గెస్ట్గా వెళ్ళారు. తన ప్రసంగంలో గతంలో ఏ విధంగా తనని, తన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకొని అప్పటి ప్రభుత్వం క్రిమినల్ కేసులు పెట్టింది, తన మీద ఏ విధంగా ఒత్తిడి తీసుకొచ్చింది, ఒత్తిడి తీసుకురావడం కోసమే ఏ విధంగా ఈ క్రిమినల్ కేసులను బనాయించింది అనే విషయాలు మాట్లాడారు. ఎందుకు ఇలా చేశారు అంటే ఆయన చెప్పేది, అప్పుడు అమరావతి ఇష్యూలో అమరావతి రైతులకి అండగా నిలబడినందుకు అనేది. నిజానికి అమరావతి ఇష్యూ అనేది ఒక మేజర్ ఇష్యూ, కానీ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి జస్టిస్ రమణ గారు చాలా సన్నిహితులు అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందికి ఉంది, మరీ ముఖ్యంగా వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ నేపథ్యంలో జస్టిస్ రమణ గారు ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాకూడదు అనే ఉద్దేశంతో రెండు పనులు చేశాడు ఆయన. ఒకటి, అక్టోబర్ 2020 ప్రాంతంలో నేరుగా సుప్రీంకోర్టుకు ఒక కంప్లైంట్ పంపించాడు ప్రభుత్వం తరఫున అధికారికంగా. చాలా రేర్గా జరుగుతుంది అది. ఏమని? జస్టిస్ రమణ గారికి రాజకీయ అనుబంధాలు ఉన్నాయి, ఆ కారణం చేత ఆయన అప్పుడు సుప్రీంకోర్టులో జస్టిస్గా ఉన్నారు, ఆయన హైకోర్టులో న్యాయమూర్తులను ప్రభావితం చేస్తున్నారు అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆ ప్రభుత్వం యొక్క నిర్ణయాలకు వ్యతిరేకంగా. దాంతోపాటు అమరావతిలో అక్రమంగా ఎస్ఐఎన్ ల్యాండ్స్ని ఆయన కొనుక్కున్నారు, ఆయన కుటుంబ సభ్యులు. ఆ కారణం చేత అమరావతిని రక్షించడం కోసం ఆయన ఏపీ హైకోర్టులో న్యాయమూర్తులను ప్రభావితం చేసి ఈ విషయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇప్పిస్తున్నారు. మెయిన్ ఎలిగేషన్స్ ఇవి, ఇంకా చాలా ఉన్నాయి. నేరుగా ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి పిల్లల మీద క్రిమినల్ కేసులు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరు, ఇంకెవరు చేయలేరు. ఇది ఒక ఫ్లిమ్జీ కేసులో రమణ గారి పిల్లలు అమరావతిలో ల్యాండ్ కొనుక్కున్నారు. అదేమి వందల వేల ఎకరాలు కూడా కాదు, నేను అనుకుంటాను 2 నుంచి 4 ఎకరాల లోపే. అలా కొనుక్కోవడాన్ని క్రిమినలైజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించాడు. ఎట్లా? ఆ అమ్మిన వాళ్ళని మోసం చేసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కొన్నారు అనేటువంటి ఆరోపణ. ఒకటి, క్రిమినల్ కేసులోనేమో ఏపీ హైకోర్టుకు వెళితే ఆయనతో పాటు ఇప్పుడు ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ గారి మీద కూడా పెట్టారు ఈ కేసు. ఆయన కూడా కొనుక్కున్నాడు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అని. దానిని హైకోర్టు కొట్టేసింది. ఒక ఆస్తి కొనుగోలుని మీరు క్రిమినలైజ్ చేయలేరు, భవిష్యత్తులో రేట్లు పెరుగుతాయని చెప్పి వాళ్ళకి చెప్పకుండా కొన్నారు లాంటి కారణాలు చెల్లవు. అట్లయితే ప్రతి కొనుగోలుని కూడా మనం ఆ దృష్టితో చూడాల్సి ఉంటుంది, అది చట్ట ప్రకారం చెల్లదు అని చెప్పి కొట్టేశారు.
సో ఆ కేసు ముందుకు వెళ్ళలేదు. సైమల్టేనియస్లీ కంప్లైంట్ ఇచ్చారు కదా సుప్రీంకోర్టుకి. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఒకటేమో ఏపీ హైకోర్టులో ఉన్న న్యాయమూర్తులందరూ భయపడతారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు చెప్పాలంటే, ఎందుకంటే ఆల్రెడీ మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా సుప్రీంకోర్టుకే కంప్లైంట్ ఇచ్చాడు, జస్టిస్ రమణ గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వీళ్ళని అని. సో ప్రతి కేసుని చాలా జాగ్రత్తగా వాళ్ళు చూసి తీర్పులు ఇవ్వాలి. రెండో వైపున జస్టిస్ రమణ గారు నెక్స్ట్ ప్రధాన న్యాయమూర్తి కావాల్సి ఉంది సుప్రీంకోర్టులో. దీని కారణంగా ఆగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి సెంట్రల్ గవర్నమెంట్కి ఇష్టం లేదనుకోండి, ఈ రమణ గారిని కాదు ఇంకొకరిని చేద్దాము సీజే అని, ఈ కంప్లైంట్ని చూపించి వాళ్ళు ఈ నియామకాన్ని కూడా ఆపొచ్చు. సో ఆ రకమైన ఫెసిలిటీని కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దాని మీద ఇంటర్నల్గా ఎంక్వైరీ చేశారు సుప్రీంకోర్టు వారు. ఇంటర్నల్గా ఎంక్వైరీ చేసి ఇన్ హౌస్ ఎంక్వైరీ అంటారు, చేసి ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు అని తేల్చారు. ఆ కారణం చేత ఆయన తర్వాత ప్రధాన న్యాయమూర్తి కూడా అయ్యారనుకోండి. మొత్తానికి ఏమిటంటే న్యాయమూర్తుల మీద ఇంత బహిరంగంగా రాజకీయ నాయకత్వం ఒత్తిడి తీసుకురావటం అనేది బహుశా ఇదే మొదటిసారి జరిగింది. గతంలో ఎప్పుడూ కూడా ఏదైనా జరిగినా ఇటువంటివి తెర వెనక జరుగుతాయి, పబ్లిక్గా చేయలేదు ఎప్పుడు. పబ్లిక్గా ఒక లెటర్ రాసి, ఒక కంప్లైంట్ రాసి అధికారికంగా సుప్రీంకోర్టుకి పంపించటం, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి కుటుంబ సభ్యుల మీద కేసు పెట్టడం, క్రిమినల్ కేసు, ఇది ఎప్పుడూ జరగలేదు. దాన్ని రెఫర్ చేస్తూ ఇప్పుడు రమణ గారు ఇన్నాళ్ళ తర్వాత మాట్లాడారు. బేసికల్లీ ఆయన మాట్లాడింది ఏంటంటే ఆ టైంలో అమరావతి ఇష్యూలో కోర్టులు గట్టిగా నిలబడినాయి అనే మాట వాస్తవం. ఆ రోజు కోర్టులు కనుక నిలబడకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్నది చేయగలిగేవాడు. ఏంటి తాను అనుకున్నది? ఒకటి, అమరావతిని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయటం, సర్వనాశనం చేయడం. రెండవది, ఆ పేరుతోటి ఏదో మూడు రాజధానులు అది ఇది అని చెప్పి పర్మనెంట్గా ఒక ఆల్టర్నేటివ్ సెటప్ని తయారు చేయటం, సో that మళ్ళీ అమరావతికి ఎవరు రాకుండా. ఈ రెండు కూడా జరగకపోవటానికి ఆనాడు ఏపీ హైకోర్టు వహించిన పాత్ర చాలా కీలకమైంది, అందులో డౌట్ లేదు. మరి రమణ గారు చెప్పినట్టు నిజంగానే ఆయన మీదే కాకుండా వేరే వాళ్ళ మీద కూడా మరి ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయి. ఆయన ఒక మాట అన్నాడు, ఆ సమయంలో రాజ్యాంగ విలువలు కాపాడిన న్యాయమూర్తులకు బదిలీలు, ఒత్తిళ్లు, వేధింపులు ఎదురైనాయి. చాలామంది గుర్తుండే ఉంటుంది, ముగ్గురునో నలుగురునో న్యాయమూర్తుల్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఆ ట్రాన్స్ఫర్ వెనక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి యొక్క పలుకుబడి ఆనాడు ఉన్నది అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళే ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాళ్ళంతా వెనక్కి వచ్చారు. జస్టిస్ బట్టు దేవానంద గారు, జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ గారు, జస్టిస్ డి రమేష్ గారు. ఆ టైంలోనే జస్టిస్ వెంకటరమణ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన రిటైర్ అయిపోయారు అనుకోండి. మిగతా ముగ్గురు మళ్ళీ ఇప్పుడు వచ్చారు అమరావతి హైకోర్టుకి. సో బహుశా దీన్ని రెఫర్ చేస్తూనే జస్టిస్ రమణ గారు ఈ మాట అన్నారు. ఆ టైంలో మరి అమరావతికి సంబంధించి కొన్ని తీర్పులు ఇచ్చినటువంటి ఈ న్యాయమూర్తులకి బదిలీలు, ఒత్తిళ్లు, వేధింపులు ఎదురైనాయని, వారి కుటుంబాలను రాజకీయ కుట్రలుగా బలి చేశారు అని కూడా అన్నారు. ఇన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఆనాడు మరి జడ్జీలు అలాగే లాయర్లు కూడా చాలా కష్టపడి పనిచేశారు, నిలబడ్డారు అమరావతి రైతుల తరఫున. దాని ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నవి జరగలేదు. న్యాయ వ్యవస్థలో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు జోక్యం చేసుకోవటం అనేది కొత్త ఏమీ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఒక రకంగా బరి తెగించి న్యాయమూర్తుల్ని, వాళ్ళ కుటుంబాలని, కోర్టుల్ని బజారుకెడ్చడం అనేది అంతకుముందు జరగాల. అన్ని విషయాల్లో లాగానే ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళకంటే ఒక స్టెప్ ఎక్కువ వేశారు. అయితే అదృష్టవశాత్తు న్యాయ వ్యవస్థలో ఆ బ్యాలెన్స్ నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా.